హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. ఈరోజు మనకు జనగామ టు సూర్యాపేట హైవే అండి. జనగామ డిస్టిక్ నుంచి వెళ్ళి ఒక 20 కిలోమీటర్ దూరంలో, హైవే నుంచి వెళ్ళి ఒక 100 మీటర్ల దూరంలో విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని మనకు 3 ఎకరాల సైట్ ఇది. కంప్లీట్గా రెడ్ సైడ్లో ఉంది, కల్టివేషన్లో ఉంది. డైరెక్ట్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉందండి ఇది. సైట్ వచ్చేసి బాక్స్ లెక్క ఉంటుంది. ఇద్దరు రైతులండి, డైరెక్ట్ రైతుల దగ్గర నుండి అమ్మకానికి ఉంది. ఇద్దరు రైతులు. ఇందులో వచ్చేసి ఒక 3 మామిడి చెట్లు ఉన్నాయి. ప్రజెంట్ అయితే పత్తి అట్లాగే వేరే పంట వేశారు. ఇదండి, చుట్టూరా కడీలేసి ఉంది, చుట్టూరా కడీలేసి ఉంది. కంప్లీట్గా కల్టివేషన్లో ఉంది. డాక్యుమెంట్ పరంగా తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. మనకు సైట్ వచ్చేసి లొకేషన్ పరంగా జనగామ జిల్లా దేవరుప్పుల మండల రెవెన్యూ పరిధిలో వస్తుంది. హైదరాబాద్ నుంచి వెళ్ళి మాత్రం 100 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. హైదరాబాద్ టు వరంగల్ వెళ్ళే నేషనల్ హైవేకి కేవలం ఒక 18 కిలోమీటర్లు మాత్రమే వస్తుందండి. దీనికి రైతు చెప్తున్న ధర 45 లక్షలు చెప్తున్నాడు ఎకరానికి. మనకు మన పేమెంట్ని బట్టి తగ్గే అవకాశంలో ఉంది. మనకు ఆ రైట్ సైడ్లో కనిపించేదే సూర్యాపేట హైవే అండి. హైవేకి అతి దగ్గరలో ఉంటుంది. ఫామ్ హౌస్కి, గెస్ట్ హౌస్కి, ఏదైనా తోట పర్పస్ కావాలనుకున్న వాళ్ళకు మంచి ఛాన్స్ ప్రాపర్టీ.